హాయ్ అండి. ఈరోజు మా స్వామి ఇడుములు అనమాట. నైట్ జర్నీ వెళ్ళది, అందుకే ఈవినింగ్ టైం అన్నమాట. ఈవినింగ్ కూడా కాదు, 8 అయిపోద్ది టైము. అప్పుడు ఇడుముళ్ళు అవుతున్నాయి. నేను మా పిల్లలు అందరం వెళ్ళాం. 60 రోజులు అయింది మా ఆయనగారు మాలేసి. కానీ ఏంటో చాలా తొందరగా అయిపోయింది అనిపించింది. అప్పుడే 60 రోజులు అయిపోయిందా అనిపించింది నాకు. రోజులు ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతున్నాయి కదా. ఎప్పుడు భవానీ మాల వేస్తారన్నమాట, అది 41 డేస్కే. ఈసారి మాత్రమే ఎక్కువ రోజులు అయినా తొందరగా అయిపోయినట్టు అనిపించింది. మొత్తానికి అనుకున్నట్టుగానే దీక్ష అయితే పూర్తయింది. క్షేమంగా కొండకెళ్ళి క్షేమంగా ఇంటికి వచ్చేయాలి. బాగా దర్శనం అవ్వాలని కోరుకుంటున్నాను. నాతో పాటు ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా అదే కోరుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులతో కొండకెళ్ళి నీట్గా దర్శనం చేసుకొని వచ్చేయాలని కోరుకుంటున్నాను. మా ఇడుములు అయితే ఇలా అయ్యాయి. ఇంక ఇడుములు అయిపోయిన తర్వాత కాసేపు అక్కడ ఉండి ఆయనకి టిఫిన్ అది పెట్టేసి ఇంటికి వచ్చేసాము మేము. వాళ్ళు రెడీ అయ్యి అంటే బండి అది స్టార్ట్ అయ్యేసరికి 10 అయిపోతుందంట. మేము 8:30 వరకు ఉండి ఇంక వచ్చేసామన్నమాట గుడి దగ్గర నుంచి. మొత్తానికి ఈ రోజు వరకు ఇలా జరిగింది. మళ్ళీ స్వామివారి దర్శనం అయ్యాక వచ్చాక ఇంకో వీడియో పెడతాను.